Praise the lord. అందరికీ ఉదయకాల శుభములు. ప్రభువైన యేసుక్రీస్తు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మన జీవితాలలో అనేకమైన అద్భుత కార్యములను చేసే దేవుడు. ఆయనను స్తుతించుట మనకు ఎంతో మేలు. మనము ఆయనను స్తుతించుట ఎంతో మంచిది. ఆయనను స్తుతించటం నీతిమంతులకు శోభస్కరం. మరి మనము నీతిమంతులమా? విశ్వాసులము అయితే ఖచ్చితంగా తప్పకుండా మనము ప్రభువైన దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించాలి. మరి స్తుతిలోనే మన శక్తి దాగి ఉంది. స్తుతి మన స్థితిని మారుస్తుంది. అనేక మంది అనేక విధాలుగా స్తుతులను గురించి చెప్తూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో చదివితే అనేక మంది ఏ విధంగా స్తుతించి తమ యొక్క స్థితిని మార్చుకున్నారో, మనము స్తుతిలో శక్తి కాదు కానీ ఆ దేవుని శక్తి, స్తుతిని అందుకున్నటువంటి ఆ దేవుని శక్తిని మనము పొందుకుంటాము. ఈ ఉదయకాలం దేవుడు మనకు మంచి వాగ్దానంతో వా-, దేవుడు మనల్ని మా-, మనతో మాట్లాడుతుండగా దేవుని వాక్యంను విందాం, ధ్యానిద్దాం. ఈ నూతన దినంలో దేవుడు మనకు తోడయుండి నడిపించాలని ప్రార్థన చేద్దాం. ఈ దినం దేవుని యొక్క కృపావార్త యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చితిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ మాటలు ఇలా చెప్పడానికి ఎంత ధైర్యం కావాలి కదండి. ఎవరికైనా కూడా ఇలా చెప్పగలుగుతామా? ఒక చిన్న వస్తువు మనం పోయిందంటే పోయిందంటే మనకు మన జీవితంలో ఏదైనా ఒక చిన్న వస్తువు, దాని గురించి ఎంత వరి అవుతాము, ఎంతగా వెతుకుతాము. ఒకవేళ అది ఇంట్లో పోగొట్టుకున్నా బయట పోగొట్టుకున్నా వెతకాలని ట్రై చేస్తాము. అలా కాకుండా ఎవరైనా దొంగలు ఎత్తుకుపోయారనుకోండి, ఎంత బాధపడతాము, పోలీస్ రిపోర్ట్ ఇస్తాము, వాళ్ళకు వీళ్ళకు చెప్తాము, ఎవరైనా చూసారా అని అడుగుతాము. ఇలాగ రకరకాలుగా మనం దాని కొరకు తాపత్రయపడుతూ ఉంటాం. మరి ఒక్కొక్కసారి ఇంట్లో మన ఆత్మీయులను కోల్పోయినప్పుడు చాలా వేదన పడతాము. చాలాసార్లు చాలామంది అనే మాట ఏంటంటే, ఇంత అన్యాయం చేసినాడు దేవుడు, ఇంత అన్యాయం చేసినాడు దేవుడు అని మనం దేవుణ్ణి నిందిస్తూ ఉంటాము. దేవుడు ఎందుకు చేస్తాడు అన్యాయం? దేవుడు అన్యాయస్తుడు కాడు. మన జీవితంలో ఏది జరగాలో అది జరుగుతుంది అంతే తప్ప అందులో అన్యాయము అనే మాట ఉండదు. మరి ప్ర-, మన ఇంట్లో ఒక్క వ్యక్తి వెళ్తేనే, ఒక్క వ్యక్తిని మనం ఆత్మీయ కోల్పోతేనే మనం అంతగా దిగులు పడతాం. మరి యోబు స్థితిని ఒకసారి ఆలోచిద్దాం. యోబు పరిస్థితిని మనం ఆలోచిస్తే ఎంత భయంకరమైన స్థితి యోబు స్థితి.
యోబు కుమారులు కుమార్తెలు తమ అన్న ఇంట భోజనం చేస్తూ ద్రాక్షరసం పానం చేస్తూ ఉంటే ఏం జరిగిందంటే అత వారి యొక్క పశువులన్నీ కూడా ఎవరో చంపేశారు, ఖడ్గంతో హతం చేశారు, పనివారిని హతం చేశారు. ఇంకొకసారి అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని తగులబెట్టింది. ఇంకొకరు ఇంకొకసారి ఒంటెలు చనిపోయాయి. మరి ఇంకా చివరికి అతని కుమారులు కుమార్తెలు కూడా మరి ఎంత భయంకరంగా సుడిగాలి అరణ్య మార్గంగా వచ్చి నాలుగు మూలలు కొడితే అది యవనస్తుల మీద పడి చనిపోయారంట. ఎంత ఘోరమైన విషయము. మీద మీద ఒక్కొక్క న్యూస్, ఒకదాని వెనుక ఒకటి న్యూస్ వస్తూనే ఉన్నాయి, బ్యాడ్ న్యూస్లు. ఈ బ్యాడ్ న్యూస్లు వింటూ వింటూ ఉంటే అతని గుండె బద్దలైపోతూ ఉంది. అయితే యోబు వెంటనే, ప్రభువా ఎందుకు ఇంత అన్యాయం చేశావు, దేవా ఎందుకు ఇంత అన్యాయం చేశావు, నా పిల్లలు ఏం పాపం చేసినారు, నేనేం పాపం చేసిన అని గొడవపడ్డాడా దేవునితో? ఒక్క మాట అయినా అన్నాడా? ఏమీ అనలేదు. అతడు ఏం చేస్తున్నాడు? యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేశాడట. దేవునికి నమస్కారం చేస్తున్నాడు. అన్నీ కోల్పోతే దేవునికి నమస్కారం చేస్తున్నాడు. మరి అతని అతడు అనుకున్నాడు, దేవుడే తనకు ఇలాంటి శిక్ష విధించాడు అనుకుంటున్నాడు. అనుకుని అతడు దేవునికి సాష్టాంగ నమస్కారం చేసి అంటున్నాడు, నేను నా తల్లి గర్భంలో నుంచి దిగంబరిగా వచ్చాను, మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు కూడా దిగంబరిగానే వెళ్తాను, నేనేం తీసుకెళ్ళను కదా, కాబట్టి నాకేమి ఉన్నా కూడా, నాకేమి ఇప్పుడు నేను అనుభవిస్తున్నా కూడా అదంతా కూడా యెహోవా ఇచ్చాడు, ఇప్పుడు తీసుకువెళ్ళింది కూడా యెహోవాయే, కాబట్టి యెహోవా స్తుతి నందునుగాక అని, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని అతడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అంటే అతని హృదయంలో ఏమాత్రము నొప్పి లేదు. అంటే దేవుని పట్ల విసుగు కానీ, దేవుని పట్ల కోపం కానీ, మరి ఒక విధమైన దుఃఖము, అంటే దేవుణ్ణి గురించిన దుఃఖము, అయ్యో దేవుడు ఇలా చేశాడంటే నాకు అనేటువంటి ఆలోచన కానీ, ఇవన్నీ ఏమీ లేవు. అతడు పూర్తిగా హృదయపూర్వకంగానే స్తుతి చెల్లించాడు. అందుకే ఆ వెనకాల ఒక వాక్యము రాయబడింది, ఏంటంటే, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేశానని చెప్పలేదు. అంటే అతని హృదయంలో ఏమాత్రం ఆ ఫీలింగ్ లేదు. అది ఉంటే దేవునికి తెలిసిపోతుంది. దేవుడు సమస్తము సమస్తం పరిశోధించి చూసే దేవుడు. ఒక ఒక సంఘటన, ఒక దుఃఖకరమైన సంఘటన మన జీవితాలలో ఏదైనా జరిగినప్పుడు మన హృదయంలో ఆలోచనలు కొల్లలుగా వస్తూ ఉంటాయి, కొల్లలుగా వస్తూ ఉంటాయి. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఏం జరిగింది, నేనేమన్నా పాపం చేశానా, నేనేమన్నా దేవునికి విరోధంగా చేశానా అని ఆలోచించేవారు కొందరైతే, ఎందుకు ఇలా జరిగింది, అవతలి వాళ్ళు నా గురించి ఇలా చేశారా, నా శత్రువులు ఇలా చేశారా అని శత్రువుల గురించి ఆలోచించేవారు కొందరు. మరి ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ మనము కంప్లీట్గా దేవుణ్ణి స్తుతించడం అనే మాటనే మనలో ఉండదు. మనం కంప్లీట్గా దానిని పక్కన పెట్టేస్తాము. అసలు దేవుణ్ణి స్తుతించడం అనే మాట మనకేదైనా దుఃఖం కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతించడం అనే మాట ఉంటుందా? ఎవరి జీవితంలోనైనా ఉందంటే అది చాలా గొప్ప విషయం. చాలామంది దైవ సేవకులు మాత్రమే ఆ విధంగా చేయగలుగుతారు. కానీ మామూలుగా మా సాధారణమైన సాధారణమైనటువంటి క్రైస్తవులు ఎవరు కూడా ఇలా చేయడం చాలా అరుదు. అయితే మనం చేయవలసింది స్తుతి. మన కష్టంలోనైనా, మన దుఃఖంలోనైనా, మన బాధలోనైనా, వేదనలోనైనా మనము దేవుణ్ణి స్తుతి చెల్లించాలి. మరి పౌలు సీలను చూడండి, వారిని సైనికులు పట్టుకున్నారు, కొట్టారు, హింసించారు, బాగా హింసించారు. పాపం వాళ్ళు వాళ్ళ వస్త్రాలు లాగేశారు. అవమానకరమైనటువంటి రీతిగా వాళ్ళను కాళ్లకు బొండ వేసి బిగించి చెరసాలలో వేశారు. ఆ రోమా సైన రోమా కాలంలో ఆ రాజ్యంలో ఉన్నటువంటి చెరసాలలు భయంకరమైన చెరసాలలట. ఆ చెరసాలలో ఎలుకలు పురుగులు తిరుగుతూ ఉంటాయి. వారికి ఎలాంటి రక్షణ ఉండదు, ఆ సైనికులకు ఎలాంటి రక్షణ ఉండదు. మరి వీళ్ళ చేతులు కట్టేశారు, కాళ్ళు బొండ వేసి బిగించారు. బొండ వేసి బిగించడం అంటే ఒక పెద్ద చెక్క మొద్దు ఉంటుంది కదా, అందులో మధ్యలో రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాలలోకి వీళ్ళ కాళ్ళను చొప్పించేస్తారు. అంటే ఆ కాళ్ళు ఆ కాళ్లకు ఒక మొద్దు అలాంటిది ఇంకా ఉంటుందన్నమాట. కాళ్ళు కదల్చలేరు, అసలు అటు ఇటు కదలలేరు, లేవలేరు, ఎక్కడికి వెళ్ళలేరు, కూర్చున్న స్థలంలో నుంచి లేవలేరు. అలాంటి స్థితిలో మరి అలాంటి భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి వారి జీవితంలో మరి ఒక పక్క పురుగులు తిరుగుతూ ఉన్నాయి, గాయాలు ఉన్నాయి కదా. ఆ పచ్చి గాయాలను ఆ పురుగులు గెలుకుతున్నాయేమో, అసలు వాళ్ళకు ఎంత వేదన ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో. పౌలు సీలలు భయంకరమైన వేదన అనుభవిస్తున్నారు. అలాంటి వేదనలో కూడా వాళ్ళు కీర్తనలు పాడుచు ప్రార్థన చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారంట. ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం. అలాంటి హృదయం రావడం అనేది ఎంత గొప్ప విషయం కదా. మరి వాళ్ళకి ఎంత ధైర్యం అంటే అలా చేయడానికి ఎంతో ధైర్యం కావాలి, వారికి ఎంతో ఆత్మస్థైర్యం కావాలి. మరి అంతేకాకుండా దేవుని పట్ల విశ్వాసము, ప్రేమ, అలాంటి ప్రేమ ఉంటేనే ఆ విధంగా చేయగలరు. మరి లేకపోతే అలా చేయలేరు. యోబు కూడా దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాడో, అందుకే అతడు అన్నీ కోల్పోయినా కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. అతడు ఎంత దైవభక్తుడు, ఎంత యథార్థవంతుడు అంటే నీతిమంతుడు అతడు. అతనికి తనకున్నటువంటి కుమారులు కుమార్తెలు అందరినీ ఎంతో ప్రేమించాడు. అయితే వారందరూ ఎక్కడ పాపం చేస్తారో అని ప్రతిరోజు వారి కొరకు బలి అర్పించేవాడంట. ప్రతిరోజు అతడు ఎంత న్యాయవంతుడంటే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. అంటే చెడుతనం అనేది అతనిలో లేనే లేదు. అతడు కంప్లీట్గా విసర్జించాడు, అంటే తీసేసుకున్నాడు. అతని జీవితంలో చెడుతనం అనే మాటే లేదు. అంత క్లీన్ హార్ట్. మరి అతని మనసులో ఎలాంటి బాధ లేదు, చెడుతనం అనేది లేదు. అతడు గొప్పవాడు. పైగా దేవుడు అతన్ని ఎంతగానో ఆశీర్వదించాడు కాబట్టి అతడు చాలా పశు సంపద కలిగిన వాడు, చాలా గొప్పవాడు, ఆస్తిమంతుడు. మరి అయితే తన కుమారులు ఎక్కడా పాపం చేసి హృదయంలో దేవుణ్ణి దూషిస్తారేమో, దూషించెదరేమో అని అతడు ఏం చేసేవాడు? ప్రతిరోజు కూడా అరుణోదయమున లేచి ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగ చేస్తున్నాడంట. మనలో ఎంతమంది మన పిల్లల కొరకు ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేస్తాము. ఒక్కొక్కరి కొరకు మరి వారి మన జిహ్వాఫలము అందిస్తాం, దేవునికి అర్పిస్తాం, స్తుతియాగం అర్పిస్తాం. మన జీవితంలో మనము ప్రతి దినం కూడా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయాలి. జాన్ వెస్లీ వాళ్ళ తల్లి అలాగే చేసేదట. ఆమె ప్రతి కుమారుని తలపైన చేయి పెట్టి వేకువజామున లేచి ఆమె ప్రార్థన చేస్తూ ఉండేది. కనుకనే వారు అందరూ కూడా రక్షించబడిన వారే. వారిలో కొంతమంది దేవుని సేవకులు, అద్భుతమైన సేవకులుగా వాడబడ్డారు. మరి మన జీవితాలలో మనం కూడా మన పిల్లల విషయమే అదే విధమైన శ్రద్ధ కలిగి ఉండాలి. అంతేకాకుండా మనకు ఏమి జరిగినా కూడా ప్రతిదానికి దేవుణ్ణి స్తుతించడం అనేది మనం ఒక అలవాటుగా పెట్టుకొని దేవుణ్ణి స్తుతించడంలో ఆనందం పొందుకుంటూ ఉండాలి. ఆనందం మొక్కుబడిగా చేసేది కాదు, కానీ ఆనందంతో మనం స్తుతి యాగం చెల్లిస్తే దేవుడు మన స్తుతిని ఎంతగానో అద్భుతంగా ఆఘ్రానిస్తాడట. అదొక సువాసన ఆయనకు. ఆ స్తుతి యాగం అనేది ఒక సువాసనగా పైకి వెళ్తుంది. ఆ సువాసనను దేవుడు ఆఘ్రాణిస్తే ఆయన ఎంతో ఆనందంగా మనకు కావలసినవన్నీ అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. నోవహు తన బలిని అర్పించినప్పుడు ఆ ఇంపైన సువాసనను ఆఘ్రాణించాడట.
ఆఘ్రాణించి ఇంకా తర్వాత మనక మనతో ఒక నిబంధన చేశాడు మానవులతో, ఇక మీదట భూమిని మరలా శపించను అని. మరి అంతేకాకుండా భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలము, కోతకాలము, శీతోష్ణములు, వేసవి, శీతకాలములు, రాత్రింబగళ్ళు ఉండక మానవని తన హృదయంలో అనుకున్నాడంట దేవుడు. ఆ విధంగా మనల్ని ఆశీర్వదించాడు. ఆ విధంగా నోవహు తర్వాత ఒక జనరేషన్ మరి పూర్తిగా ఇంకో మరొక ఆదాము అవ్వల తర్వాత మరొక జనరేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. మరి మన జీవితాలలో దేవుణ్ణి స్తుతించడం అనేది ఒక గొప్ప బాధ్యతగా, గొప్ప సంతోషకరమైనటువంటి విషయంగా మనం పెట్టుకొని మనం దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉండాలి. ఆ విధంగా స్తుతించాడు యోబు. తన కష్టకాలంలో తను సమస్తం పో కోల్పోయినప్పుడు దేవుణ్ణి స్తుతించాడు. అతడు ఒక్క విషయంలో కూడా పాపం అనేది చేయలేదు. వాళ్ళ భార్య అంటుంది, నువ్వెందుకు ఇంకా దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, ఇంకా ఎందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నావు, నువ్వు అసలు దేవుణ్ణి దూషించు, దూషించి మరణమైపో అంటే దేవుణ్ణి దూషిస్తే మరణమైపోతారని ఆ కాలంలో వారి యొక్క ఆలోచన. కాబట్టి నువ్వు ఇంత కష్టపడుకుంటూ ఇంతగా నీ శరీరం అంతా భయంకరమైన పుళ్ళు పుళ్ళతో బాధపడుతూ ఉన్నావు కదా, ఎందుకు నువ్వు ఇక్కడ ఇంకా బ్రతకడం, నువ్వు చచ్చిపో అని చెప్తుంది ఆమె. నువ్వు ఇంకా యథార్థత వదలకుండా ఉన్నావా? దేవుణ్ణి దూషించి మరణం కమ్మని చెప్పినప్పుడు అప్పుడు కూడా అతడు ఏమంటున్నాడు, నువ్వేంటి నువ్వు పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు, దేవుని వలన మనము మేలు మాత్రమే అనుభవించాలనా, కీడు అనుభవించకూడదా అని అతడు ఎంతో చక్కగా చెప్తున్నాడు. జీవిత సారాంశం అంతటిని కూడా తాను అర్థం చేసుకున్నట్లుగా అతడు చెప్తున్నాడు. దేవుని నుంచి మనము మేలు మాత్రమే కాదు, కీడును కూడా అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ కీడు ఏ విధంగా అయినా రావచ్చు, మరి దేవుడే మనల్ని పరీక్షించవచ్చు, సాతాను ద్వారా పరీక్షించవచ్చు, లేకపోతే సాతానుడు మన మీద అటాక్ చేయవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం ప్రతి దానికి కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తే సాతాను నుంచి వచ్చినదైనా దేవుని నుంచి వచ్చిందైనా ఏదైనా సరే ఆ కీడు తొలగిపోతుంది. ఆ తర్వాత మనం తిరిగి సంతోషంగా ఉండగలుగుతాం. కొద్ది కాలము శ్రమ ఉంటుంది, కొద్ది కాలం శ్రమ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మనము మామూలు స్థితికి వస్తాము అన్న విశ్వాసం, నమ్మకము, దేవుని పట్ల అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తి యోబు. అందుకే అతడు అంటాడు, నేను చనిపోయినా కూడా నేను నీ పైన నమ్మకం ఉంచుతాను. అతనికి దేవుని మీద ఎంత విశ్వాసము, ఎంత ప్రేమ అంటే అతడు అంటున్నాడు పదమూడవ అధ్యాయంలో పదహైదవ వచనంలో, ఇదిగో నేను ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును అని చెప్తున్నాడు. అంటే అతడు ఎంత ప్రేమిస్తున్నాడు దేవుణ్ణి అంటే, నన్ను చంపేసినా పర్వాలేదు, నన్ను చంపేసినా పర్వాలేదు, నేను నేను మాత్రము నిన్ను నీ కొరకు కనిపెట్టుకొనే ఉంటాను, నిన్నే నమ్ముకొని ఉన్నాను అన్న రీతిగా అతడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అలాంటి గొప్ప నమ్మకము, విశ్వాసం అతనికి కలిగి ఉంది. అంతేకాకుండా అతని స్నేహితులందరూ కూడా ఏదేదో మాట్లాడుతూ అతన్ని నిందిస్తూ, నీ వల్లనే, నీ వల్లనే, నీ పాపముల వల్లనే నువ్వు చేసినటువంటి ఘోరం ఏదో చేస్తుంటావు, ఏదో చేస్తుంటావు అని అతన్ని నిందించినప్పుడు కూడా అతడు ఏ సమయంలో కూడా దేవుణ్ణి మాత్రం నిందించలేదు. చివరికి దేవుడు యోబుకు ప్రత్యక్షమైనప్పుడు, ప్రత్యక్షమై అనేక ప్రశ్నలు వేసినప్పుడు అతడు తనను తాను పూర్తిగా తగ్గించుకున్నాడు. యోబు యోబు దేవుని ఎదుట తనను తాను పూర్తిగా తగ్గించుకొని అతను అని అన్న మాటలు ఏంటంటే, నీవు సమస్త క్రియలు చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని అని ఆ మాటలు మాట్లాడి అతను అంటాడు, నేను ఇప్పుడు కన్నులారా చూస్తున్నాను. ఇంతకుముందు వార్తలు విన్నాను, నేను దేవుని గురించిన వార్తలు, దేవుడు చేసిన గొప్ప కార్యములను గురించిన వార్తలు విన్నాను. కానీ ఇప్పుడైతే నేను కన్నులారా చూస్తున్నాను, నీ యొక్క అద్భుతమైనటువంటి ప్రేమను నేను కన్నులారా చూస్తున్నాను. కాబట్టి నన్ను నేను అసహ్యించుకుంటున్నాను, ధూళిలో బూడిదలో పడి పశ్చాత్తాపపడుతున్నానని తను కంప్లీట్గా దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపపడినప్పుడు దేవుడు అతన్ని ఎంతగానో ఆశీర్వదించినాడు. దేవుడు ఏమన్నాడంటే, నేను ఈ యోబును ఎంతగానో నేను దీవిస్తున్నాను అని దే దేవుడు అతనికి కావలసినవి అన్నీ కూడా సమస్తము అనుగ్రహించాడు. తాను పోగొట్టుకున్నటువంటి క్షేమస్థితి మరలా అతనికి కలిగింది. పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేశాడు. అంతేకాదు, అతనికి ఇంకొక ఆధిక్యత కూడా ఇచ్చాడు. ఏంటంటే, నీ ఫ్రెండ్స్ గురించి నువ్వు ప్రార్థన చేయి, మీరు బలి అర్పించాలి, మరి దేవుడు అతడు మీ కొరకు ప్రార్థన చేయాలి అని చెప్పినప్పుడు యెహోవా వారి పక్షంగా యోబును అంగీకరించాడు. ఈ విధంగా అతని జీవితంలో అతను చెల్లించినటువంటి స్తుతి అతని కం స్థితిని కంప్లీట్గా మార్చివేసింది. కంప్లీట్గా అంటే కంప్లీట్గా కంప్లీట్గా రివర్స్ అయిపోయినట్లుగా రెండింతలుగా అధికమైనటువంటి ఆశీర్వాదంను అతడు పొందుకొని అద్భుత రీతిగా అతడు ఆ ప్రాంతంలో ఒక గొప్ప దైవజనుడుగా, ఒక గొప్ప వ్యక్తిగా జీవించడం జరిగింది. ఈనాటికి కూడా మనం ఆయనను గురించి ఆలోచిస్తున్నాం, ఆయన స్తుతిలోని శక్తిని గురించి ఆలోచిస్తున్నాం, ఆయన ఏ విధంగా స్తుతించాడు, అతని పరిస్థితి ఏ పరిస్థితులు అతడు స్తుతించాడు, ఇదంతా కూడా మనం ఆలోచించి అతన్ని అతని గురించి అతని పట్ల ఉన్నటువంటి దేవునికి దేవుని పట్ల అతనికి ఉన్నటువంటి ఆ గొప్ప గౌరవాన్ని, ప్రేమను బట్టి, అతనికి ఉన్నటువంటి భయభక్తులను బట్టి మనం తెలుసుకున్న తర్వాత మనం కూడా అలాంటి జీవితం జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాలని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ఏమి ఉన్నా లేకపోయినా మనం దేవుణ్ణి స్తుతించాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం దేవుణ్ణి స్తుతించాలి, ధైర్యంగా ఉండాలి. అదే మనకు యోబు ద్వారా మనం తెలుసుకుంటున్నటువంటి పాఠము. దేవుని కొరకు కనిపెట్టి ఉండడం. మరి దేవుడు తప్పకుండా మనకి ఏదైనా చేస్తాడు అన్న విశ్వాసంతో కనిపెట్టుకొని ఆయన కొరకు జీవించడం చాలా ఉత్తమమైనటువంటి పని. నిత్యము దేవునికి స్తుతియాగము చెల్లిద్దాం, జిహ్వాఫలము ఆయనకు సమర్పిద్దాం. అలాంటి జీవితం కలిగి ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ఈ ఉదయకాలంలో తండ్రి నిన్ను ప్రార్థించడానికి, వాక్యం ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో మాకేమున్నా లేకపోయినా తండ్రి ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వారు ఉంటారు తండ్రి. వారందరూ కూడా నాయన నిందించే స్వభావం ఉన్నట్లయితే అలాంటివి తీసివేసి ప్రభా నీ యందు భయభక్తులతో, విశ్వాసంతో, యథార్థతతో నిన్ను ప్రార్థించే కృపను దయచేయమని, నీకు స్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎంతమంది అయితే నాయన తమ జీవితాలలో ఆస్తులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో, బిజినెస్లో లాస్ వచ్చిందని, మరి అనేక సమస్యలు ఉన్నాయని దుఃఖంతో ఉంటూ చాలాసార్లు దేవా నిన్ను నిందించే స్థితిలో ఉన్నట్లయితే దయవుంచి నాయన వారిలో ఆ హృదయాన్ని తీసివేయండి ప్రభా. నాయన హృదయపూర్వకంగా నిన్ను స్తుతించే కృపను దయచేయండి. హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించే కృపను, హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయండి. అవును ప్రభా, ఏ పరిస్థితుల్లోనైనా అన్ని విషయములలో కృతజ్ఞత చెల్లించమని పౌలు గారు చెప్పాడు. అన్ని విషయములలో నీకు స్తుతులు చెల్లించాలి, అన్ని సమయాలలో నిన్ను ప్రార్థించాలి, ప్రతి సమయంలోనూ కూడా ప్రార్థన చేయాలి, ప్రతి విషయానికి ప్రార్థన చేయాలి. దేవా, ఈ ఈ యొక్క గొప్ప ఆధ్యాత్మిక సూత్రాన్ని మేము తెలుసుకొని ప్రభా నీ సన్నిధిలో మేము ఎల్లప్పుడూ ప్రార్థించే వారంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, స్తుతులు చెల్లించే ఆ హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మాలో ఎన్ని బలహీనతలు ఉన్నాయో ప్రభా తండ్రి, ఆ బలహీనతలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలంలో మేము చేస్తున్న ప్రార్థనలు మీరు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండండి, మా పనులలో మాకు తోడుగా ఉండండి, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, విద్యార్థులను దీవించండి ప్రభా. పరీక్షలు రాయబోతున్నటువంటి ప్రతి విద్యార్థిని కూడా మీరు దీవించి తండ్రి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యము, జ్ఞానమును దయచేయండి, టైం మేనేజ్మెంట్ దయచేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా చక్కగా పరీక్షలు రాసి చక్కటి ఉత్తీర్ణత పొందినట్లుగా సహాయం చేయండి. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి మా ప్రభా నాయన.
ప్రతి ఒక్కరికి ఎలాంటి ఎవరికి ఎలాంటి సహాయం కావాలో అదంతా కూడా మీరు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు దేవా. నీకే వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. మరి మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంగా హాస్పిటల్స్లో ఉన్నటువంటి వారికి స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి. సంపూర్ణంగా నాయన స్వస్థత పొందుకొని ఇళ్ళకి చేరుకొని నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, నీకే వందనములు, నీకే స్తోత్రము చెల్లించుకుంటున్నాము. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశంను దీవించి మా దేశంలో ఉన్న భయంకరమైన పరిస్థితులన్నింటినీ కూడా తొలగించి సంపూర్ణంగా న్యాయము న్యాయముతో ప్రతి ఒక్కరూ జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎవరెవరికి ఉద్యోగాలు కావాలో, మరి వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి, సంతానం కొరకు అడుగుతున్నటువంటి వాళ్ళను ప్రభా మీరు దయతో కరుణించి ప్రతి ఒక్కరికి నాయన వారు వారు అడిగినవి తప్పకుండా ఇస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీకే స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాం నాయన. దేవా నీకు వందనములు. ఇది నా బర్త్డేలు వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా ఈ వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ దినమంతా కూడా మాకు తోడైండి మమ్మల్ని నడిపించమని మమ్మల్ని మేము నీ చేతిలోకి అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.